జగన్మోహన్ రెడ్డి అసలు నీకు ఏం మాట్లాడుతున్నావు, మైండ్ ఉందా అని అడుగుతున్నాం మేము ప్రజలమే. ఒక మహిళగా నీకు మైండ్ ఉందా? మైండ్ ఉంది, పనిచేస్తుందా? ఆవే ఎదురుగా కనిపించింది. నువ్వు ఏ విధంగా ఉద్ధరించడానికి రాజకీయాల్లోకి వచ్చావు? మైలవరం నియోజకవర్గము, హౌస్ వైఫ్ అండి.
ఏం చేస్తారు? మేడం, మరి ఏదైతే నిన్న హిందూపూర్ సంఘటనలో ఇటు టీడీపీ నాయకులు వైసీపీ పార్టీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసి మొత్తం పగలగొట్టారని చెప్పి సాక్షి మీడియా కానీ లేదా వైసీపీ నాయకులు మొత్తం ఆరోపిస్తూ ఉన్నారు. అసలు జరిగింది మీకు తెలిసినంతవరకు ఏం జరిగింది అనుకుంటారు అక్కడ?
వాళ్ళు కావాలని చెప్పి బాలయ్య బాబు మీద కుట్రపూరిత మీద కక్ష సాధింపుల కోసం అదే వైసీపీ నాయకులు, వైసీపీ లీడర్లు, వైసీపీ కార్యకర్తలు ఇన్వాల్వ్ అయ్యి దాన్ని అంతా చెడ్డ వ్యవస్థను రద్దు చెడ్డ వ్యవస్థను మొత్తం తీసుకొచ్చి చెత్త చెత్త పరిపాలన చేసుకొని చెత్త వ్యవస్థను తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదే కార్యక్రమంలో తన పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసుకొని టీడీపీ కార్యకర్తల మీద, టీడీపీ నాయకుల మీద చేయడం అదంత వరస్ట్ కార్యకర్తలు ఇంకొకరు ఉండరని అనుకుంటున్నాను.
అంటే మనం కావాలనే టీడీపీ పారి వాళ్ళ ప్రభుత్వం మొత్తం విఫలమైంది కాబట్టి ఏదైతే నిన్న అక్కడ జరిగిన సంఘటనలో కూడా కావాలని టీడీపీ కార్యకర్తలు మొత్తం వచ్చి ధ్వంసం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు.
అంత వైసీపీ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు చేసుకునేదే కానీ టీడీపీ అనే వాళ్ళు ఇలాంటి వాటికి ఇన్వాల్వ్ అవ్వరు. బాబు గారు చెప్పిన అడుగుజాడలో నడుస్తారే కానీ విధ్వంసాలకి, కుట్రలకి, కుతంత్రాలకి ఇలాంటి వాటికి పాల్పడరు. అలాంటి వాటిని కూడా బాబు గారు సహించరు.
అంటే మరి మరి ఏదైతే ఉందో పరకామణి విషయంలో నిన్న సిబిఐ విచారణ కోసం వెళ్తారు సతీష్ అనే యువకుడు ట్రైన్లోంచి దూకి చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాము. ఏదైతే దాన్ని ఎలా చూడొచ్చు అంటారు మరి?
అది ఆ కుట్ర చేసింది కూడా వైసీపీ ప్రభుత్వమే, వైసీపీ వాళ్ళే కదా. తన్ని చంపేసేసి హత్య చేసి రైల్వే ట్రాక్ మీద వేసాడంటే ఫోన్ ఒక చోట పడాలి, లేదా తన బాడీ ఒక చోట పడాలి. అలాంటిది తాను బాడీ ఫోన్ ఒక చోటే ఉందంటే తన నిజంగానే హత్య చేశారు కదండి. హత్య చేసే కదా అక్కడ పడేశారు. అంటే అది కుట్రపూర్వకంగా వైసీపీ పార్టీ వాళ్ళు చేసిందే. పగడబందీగా పరాకమణిగురి విషయంలో వైసీపీ నేతల్ని బయటకు తీసుకురావడానికి సతీష్ గారు ఎంత ఎంతవరకు అయితే కృషి చేశారో అదంతా విజయం సాధించారు. నైన్ వాళ్ళు లాస్ట్ చివరిలో వీళ్ళు ఎవరైతే బయటపడతారో అని చెప్పి ఆ వ్యక్తిని హత్య చేసి పట్టల మీద పడేశారు.
అంటే గతంలో కూడా వివేకానంద గారి హత్య కేసులో కూడా ఆయన మీద గొడ్డల పోటు ఉందో చూసా పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చింది. మరి నిన్న ఆయన సతీష్ అనే దాని మీద పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా తల మీద గొడ్డలు వేటు ఉందని చెప్పి కూడా చూస్తున్నాం. అసలు ఎలా చూడొచ్చు అంటారు
ఇవన్నీ వాళ్ళ చేసే కనిపిస్తున్నాయి కదా. వాళ్ళ బాబాయ్ విషయంలో చూసాము, వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కొందరిని చూసాము. ఎక్కడ చూసిన గొడ్డల రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, గోండాలు, రో ఈ విజయాలు ఇలాంటివన్నీ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. అలాంటి పరిపాలననే వద్దు అనుకొని కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకొని ప్రజలు సంతోషంగా ఉంటున్నారు. మళ్ళీ వ్యతిరేక రెచ్చగొట్టే మాటలు, వ్యతిరేకంగా చెప్పే విధి విధానాలు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు, నాయకులు కానీ లీడర్లు కానీ మానుకోవాలని నేను సూచిస్తున్నాను.
మేడం? మరి నిన్న వైజాగ్ సమ్మిట్లో అంటే పెట్టుబడులు మన రాష్ట్రం తీసుకొచ్చిన సమ్మిట్లో ఇటు పక్కన వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, గతంలో ఈ పెట్టుబడులు మొత్తం మేమే తీసుకొచ్చాము, ఈ chandrababu లోకేష్ వీళ్ళందరూ ప్రచారం చేసుకుంటున్నారు ఇప్పుడు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అసలు గూగుల్ నెంబర్ వన్ ప్లేస్లో తీసుకొచ్చి ఈరోజు ఏపీకి నెంబర్ వన్ ప్లేస్లో పెట్టింది లోకేష్ బాబు గారు, యువనేత లోకేష్ బాబు గారు. అసలు జగన్మోహన్ రెడ్డికి గూగుల్ అనేది తెలిసిందా? నిన్న ఒక ప్రెస్ మీట్లో పెడితే మైండ్లో ఏదో ఆలోచన వస్తే అది గూగుల్ సంస్థ అంటున్నాడు. అసలు అలాంటివి ఏమన్నా ఉందా? చదువుకున్నోడు కంటే సా అని అంటారు. నువ్వు టెన్త్ క్లాస్ ఫస్ట్ అని అన్నావు, ఇంటర్ ఫస్ట్ అని అన్నావు, degree class degree first class students అన్నావు. అసలు నీకు అవగాహన ఉందా రాజకీయం మీద? ఫస్ట్ ప్రజలు నిన్ను అడుగుతున్నారు, అవగాహన ఉందా నీకు? నీకు ప్రజల మీద అవగాహన ఉందా? రాజకీయం మీద అవగాహన ఉందా? నువ్వు ఏ విధంగా ఉద్ధరించడానికి రాజకీయాల్లోకి వచ్చావు? నీ తండ్రి పేరు చెప్పుకొని నువ్వు రాజకీయాల్లోకి వచ్చావు. నువ్వు పాదయాత్ర చేసుకున్నప్పుడు ఇచ్చిన హామీలు ఏంటి? నువ్వు ప్రభుత్వం అమల్లోకి వచ్చిన ఇచ్చిన హామీలు ఏంటి? ఒక పెన్షన్ని మూడు వేల రూపాయలు చేయడానికి పెంచడానికి ఐదు సంవత్సరాలు పెట్టింది. అలాంటిది ఒక కంపెనీ తీసుకొచ్చావా? నువ్వు తీసుకొస్తే నీ కార్యకర్తలు ఎందుకు డెవలప్ చేయలేకపోయారు? నిన్ను ఎందుకు హైలైట్ చేయలేకపోయారు? అది తేలేదు, నీకు తేవడం చేత కాదు. కోడిగుడ్డు మంత్రులు అంటారు, IT మంత్రులు అంటారు.
అంటే అమర్నాథ్ కూడా మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్ పెట్టి, ఈ కంపెనీస్ మొత్తం మేమే తీసుకొచ్చాము, ఎంఈలు కూడా చేసాము, ఇటు ఇప్పుడున్న IT minister Lokesh చేసింది ఏమీ లేదు, గతంలో నేనే తీసుకొచ్చానని చెప్పి అమర్నాథ్ కూడా మాట్లాడుతున్నాడు.
బాబు అమర్నాథ్ గారు, మీరు దావోస్కి వెళ్ళి పది డిగ్రీల చలిలో స్వెటర్ వేసుకొని పండుకున్న అతనికి ఆ బాబు గారు అన్న లోకేష్ గారు తీసుకొచ్చిన కంపెనీల పేర్లు ఏమన్నా తెలుసా మీకు? ఆ అవగాహన ఉందా నీకు? రాష్ట్రం వచ్చిన పద్దెనిమిది నెలల్లో ఇద్దరు తండ్రి కొడుకులు ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతూనే ఉన్నారు. ఎక్కడ విశ్రమ విశ్రాంతి తీసుకునేది అవసరమే లేదు. ఆయన పద్దెనిమిది గంటలు పనిచేసే అతను డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో కూడా పద్దెనిమిది సంవత్సరాల కంటే ఇరవై రెండు సంవత్సరాలు ఎక్స్ట్రా చేస్తున్నారు ప్రజల రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం. ఆయన ప్రజలు డెవలప్మెంట్ చేయాలి, యువతకు మంచి ఉపాధి కల్పించాలి, మహిళలకు ఫస్ట్ ప్లేస్లో ఉంచాలి. రౌడీ రాజ్యాన్ని, గుండా రాజ్యాన్ని ఇవన్నీ పైదొలగి పక్కకు తొలిటేసేసి మంచి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి మాత్రం ప్రజల అండదండలు ఎక్కువ ఉంటాయండి.
అంటే మేడం, ఈ ప్రజలు కూడా గత ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలోనే బాగుంది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు? ఒక సాధారణ మహిళగా మీరేం చెప్తారు?
అసలుకి గత ప్రభుత్వంలో మాకు తినటానికి కూడా లేదండి. ఈ ప్రభుత్వంలో నా పూటలా తినడానికి చక్కగా ఏదో ఒక పని చేసుకుంటున్నాం. నా కాలు మీద నేను నిలబడగలుగుతాను. మా వారు ఆటో ఫీ మోటార్ ఫీల్డ్, ఆయన పని ఆయన చేసుకోగలరు. మాకు గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఇబ్బందులు పడ్డామో, ఎన్ని నరకం చూసామో, ఆ ఎంత వ్యవస్థని మేము చూడలేకపోయాం. మాకు మాకు చావే ఎదురుగా కనిపించింది. కనీసం అలాంటి వ్యవస్థను చూసాం మేము దగ్గరుండి ఐదు సంవత్సరాలు. మేము వద్దు అనుకుని ఏడుకొండల వారికి మొక్కుకొని ఈ ప్రభుత్వం తెప్పించుకున్నాం.
మరి ఎంత మీరేమో గత ప్రభుత్వంలో ఎంత ఇబ్బంది పడ్డామని మీరు చెప్తున్నారు, మరి ఎందుకని మేడం వైసీపీ వాళ్ళు మా ప్రభుత్వం హయాంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, లేదా సంక్షేమ పథకాలు మొత్తం టైం టు టైం అందింది అని చెప్పి?
ఏమండి, కరోనా వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. కరోనా టైంలో వస్తే వెయ్యి రూపాయలు ఇచ్చావు నువ్వు, బంగాళదుంపలు ఇచ్చావు, ఉల్లిపాయలు ఇచ్చావు. వెయ్యి రూపాయలతో ఒక కుటుంబం బాగుపడిద్దా? అసలు మనిషి అన్న కూడా వెయ్యి రూపాయలతో జీవించగలుగుతాడా నెల రోజులు? అదే బాబు గారు వరదల టైంలో ఇరవై నాలుగు గంటల వరదలో చిక్కుకొని, గత ప్రభుత్వం వరదలు వస్తే బుడమేరు కట్ట తెగిపోయి మా ఇల్లులు మాకన్నీ మునిగిపోతే మాకు ఇమీడియట్లుగా మమ్మల్ని వేరే పరిసరాల ప్రాంతాలకి మళ్ళించి ఒక్కొక్క కుటుంబానికి పాతిక వేల రూపాయలు చొప్పున అమౌంట్ ఇచ్చి మాకు ఉపాధి చూపించి మాకు ఆ వారం రోజు ఆ నెల రోజులు మా ఇబ్బందులు మా మా సమస్యలను తెలుసుకొని మమ్మల్ని ఒక దారిలో పెట్టారు. కానీ అదే ప్ర మళ్ళీ వరదలు వస్తే, మెంతు తుఫాను వస్తే కాలుకు చెప్పులు వేసుకొని గడ్డి మీద నడుచుకుంటూ వచ్చింది జగన్మోహన్ రెడ్డి. అసలు నీకు ఏం మాట్లాడుతున్నావు, మైండ్ ఉందా అని అడుగుతున్నాం మేము ప్రజలమే. ఒక మహిళగా నీకు మైండ్ ఉందా, మైండ్ ఉంది పనిచేస్తుందా అని అడుగుతున్నా నేను.
ఎలా చూడొచ్చు అసలు జగన్మోహన్ రెడ్డికి ఇటు లేదా ఇటు chandrababu నాయుడు గారికి పద్దెనిమిది నెలల కాలం పూర్తయింది పరిపాలన స్టార్ట్ అయ్యి, అసలు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు మేడం. మాకు ఈ ప్రభుత్వం వస్తే మంచి చేస్తుందని చెప్పి అనుకుని ఎవరైతే ఓటేస్తారో వాళ్ళందరూ ఈ ప్రభుత్వం మంచిగా ఉందని చెప్పి చెప్పి అనుకుంటున్నారంటారా?
One not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డి పదకొండు పాయింట్లు ఎందుకు ఇచ్చారండి? పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు? నువ్వు నువ్వు పెట్టిన పథకాలు అమలయ్యి ఉంటే, నువ్వు చేసిన ప్రభుత్వం సక్రంగా ఉంటే నీకు నూట డెబ్బై ఐదుకి ఇంకా ఎక్స్ట్రా వచ్చాయి కదా. ఉన్న నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై వచ్చేది కదా. నిన్ను పదకొండు ఎందుకు ఇచ్చారు? నీ ఎమ్మెల్యేలు కానీ నీ మినిస్టర్లు కానీ రౌడీ రాజ్యం, రౌడీ గూండాయిజంతో బతికినిచ్చావు. ప్రతి అడిగిన ప్రతి మనిషినికి మీద కేసులు పెట్టావు. ఎస్సీ ఎస్టీ కేసులు దుర్వినియోగం చేసావు. ఈరోజు ఎస్టీలని నువ్వు గంజాయిగా ఉపయోగించుకున్నావు. అదే ఎస్టీలని ఈరోజు లోకేష్ బాబు ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్లు ఫ్రీ కోచింగ్లు ఇప్పిస్తున్నారు. అలాంటి కూటమి ప్రభుత్వం మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. మా ఎస్సీ ఎస్టీలని బాగుపడతాయి ఈ కూటమి ప్రభుత్వం వల్ల. కానీ అదే కూటమి ప్రభుత్వం లేకపోతే ఈరోజు ఎస్సీ ఎస్టీలు ముందు ముందుకు రారు, రాలేరు కూడా.
ఏంటి మేడం, గత ప్రభుత్వం ఏమో జగన్మోహన్ అన్నాడు కదా, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు అని చెప్పి మాట్లాడాడు. వాళ్ళే నన్ను గెలిపిస్తారు మళ్ళీ ఇరవై తొమ్మిదిలో అని చెప్పి అంటున్నాడు కదా, మరి
నీ అక్క చెల్లెలు నీ అన్నదమ్ముళ్ళే ఈరోజు కూటమి ప్రభుత్వం కావాలని నూట అరవై నాలుగు సీట్లు గెలిపించుకున్నారు. నీ అక్క చెల్లెలు నీ అన్నదమ్ముళ్ళే కావాలని ప్రతి నియోజకవర్గంలో ప్రతి కూటమి ఎమ్మెల్యేకి సపోర్ట్ చేశారు. నువ్వు వద్దు అనుకున్న నీ ఎమ్మెల్యేలే ఈరోజు కూటమి ప్రభుత్వంలో వచ్చి జాయిన్ అయ్యారు. నీ ఇంట్లో నీ తల్లి నీ చెల్లి నిన్ను వద్దు అనుకుని ఫారెన్లో సెటిల్ అయిపోయారు. నువ్వు ఎక్కడ న్యాయం చేసావు? నీ ఇంట్లో నీ చెల్లికి నీ అక్క నీ అమ్మకి న్యాయం చేసావా? ఈరోజు నువ్వు ప్రజలకు న్యాయం చేయడానికి ముందు అది న్యాయం చేసిన తర్వాత ప్రజలకి న్యాయం చేసినప్పుడు నువ్వు వచ్చి ఓట్లు అడిగిన నాయన జగన్మోహన్ రెడ్డి, నీ వ్యవస్థ చాలు, నీ వ్యవస్థ పరిపాలన చాలు, ఈరోజు వద్దనుకొని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ. రేపు ఇరవై తొమ్మిదిలో కూడా నేను ఒక మహిళగా చెప్తున్నాను, మాకు ఈ పథకాలన్నీ అవసరం లేకపోయినా కానీ మేము కూటమి ప్రభుత్వమే కావాలనుకుంటున్నాం.
ఎందుకని మేడం?
మాకు రౌడీయిజం తెలియలేదండి. మా పిల్లలు చదువుకోవాలనుకుంటే నేను ఇరవై తొమ్మిదిలో బాబు గారినే గెలిపించుకుంటా. ఎందుకంటే నా బాబు పంతొమ్మిది సంవత్సరాలు, నా బాబు నేను చదివించుకుంటే వాడికి ఉపాధి ఉండిద్ది. నా పాప చదువుతుంది. నా పాప ఈరోజు నేను ఒక ఎస్టీ గిరిజన ఆడపడుచునండి. నా కూతురు బీఎస్సీ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ విజ్ఞాన యూనివర్సిటీలో ఫ్రీ సీట్ వచ్చింది. దానికి సపోర్ట్ చేసింది పెమ్మసాని చంద్రశేఖర్ గారు. నేను గర్వంగా చెప్పగలుగుతాను, నా బిడ్డకు వచ్చిన సపోర్ట్ నా మార్క్స్ వల్ల ఆమె చదువుకోవడానికి సపోర్ట్ తీసుకుంది పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఎస్సీ ఎస్టీలకి ఫ్రీ ఎడ్యుకేషన్ పెట్టారు విజ్ఞాన యూనివర్సిటీలో. అవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. మా లాంటి వాళ్ళు కూడా కొంచెం అలా పబ్లిక్ చెప్పుకోవాలని మేము అనుకుంటున్నాం, మేము కూడా తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ పరంగా మా ఎస్సీ ఎస్టీలు నిలబడాలనే చూస్తున్నాం.
అంటే గతంలో పట్టించుకోలేదు మేడం అసలు ఎడ్యుకేషన్ పరంగా కానీ, అంటే ఒక పక్కన మాట్లాడుతున్నారు విద్యా పరంగా చాలా డెవలప్మెంట్ చేసుకొచ్చారు నాడు నేడు ద్వారా అని చెప్పి అంటున్నారు కదా మరి.
నాడు నేడు ద్వారా వచ్చే ఫండ్స్ని దోచుకున్నావు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎడ్యుకేషన్ పరంగా చూడాలంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? మన నారా లోకేష్ యువనేత. అతను ఎలా చేశారు? ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్న నీ ఎమ్మెల్యే మినిస్టర్లు ఎలా చేశారు? ఆలోచించు జగన్మోహన్ రెడ్డి. నేను మీరు మాకు మర్యాద ఇస్తే మేము కూడా మీకు మర్యాద ఇస్తాం. మహిళల్ని ఎంత కించపరిచాడు పంచ్ ప్రభాకర్ ఫారంలో ఉన్నవాడు. తెలుగుదేశం ఆడపిల్లల్ని అనరాని బూతులు అంటున్నావు నువ్వు, ఆయనకి అందించావా? కానీ అదే ఆడపిల్లల్ని అన్నారని తెనాలి తన పార్టీని సస్పెండ్ చేసి తన పార్టీ నుంచి దూరంగా పెట్టారు. ఎవరికి జ్ఞానం ఉంది, ఎవరికి అజ్ఞానం ఉంది పార్టీలో? ఎవరు ఎవరికి సపోర్ట్ చేశారు? ఒకసారి ఆలోచించి చూసే ప్రజలు కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారు ప్రతిదీ. ఉపాధి కోసం కానీ అభివృద్ధి గురించి కానీ ఏదైనా కావాలి అనుకుంటే కూటమి ప్రభుత్వమే కావాలనుకుంటారు.